జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఏదో పెద్ద ఇంట్రెస్టింగ్ కామెంట్స్ ఉంటాయి, ఈ ఎలక్షన్ కమిషన్ని కడిగి పారేస్తారని చెప్పి వైఎస్ఆర్సీపీ క్యాడర్ అంతా ఎదురు చూసింది. కానీ ఈ ప్రెస్ మీట్ ఇంత ఫన్నీగా ఉంటుందని చెప్పి ఊహించలేదు. కాదండి జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్ అవినీతి చేసింది, ఎన్నికల్లో అవినీతికి పాల్పడింది, కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చిందని చెప్పి చెప్పుకుంటున్నారే మీరు. మీకు బాధ్యత లేదా? ఈరోజు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల్లో ఓట్ల చోరీ జరిగిందని చెప్పి బహిరంగంగా భారతీయ జనతా పార్టీ మీద, భారతీయ జనతా పార్టీకి కొమ్ము కాస్తున్నటువంటి ఎలక్షన్ కమిషన్ మీద పోరాటం చేస్తూ ఉన్నారు. మీరు రాహుల్ గాంధీ గారికి చెప్తారు, రాహుల్ గాంధీ గారు ఆ మనిషి ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడడం లేదు ఎందుకు అని. నా గురించి మాట్లాడతారు మాణిక్యం ఠాగూర్ గారు, ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడడం చెప్పి మాణిక్యం ఠాగూర్ గారు కూడా చెప్తా ఉన్నారు మీరు. రాహుల్ గాంధీ గారు కర్ణాటకలో ఎలక్షన్ కమిషన్ కి వ్యతిరేకంగా ఏర్పాటు చేసినటువంటి నిరసన సభలో ఓట్ చోరీ కేవలం ఒక్క కర్ణాటకలోనే జరగలేదు, మొత్తం దేశంలోనే ఉండేటువంటి అన్ని రాష్ట్రాల్లో జరిగింది. డిజిటల్ ఓటర్ లిస్ట్ మా గనుక ఇస్తే ఎలక్షన్ కమిషన్ మేము ప్రూవ్ చేస్తాము, ఎలక్షన్ కమిషన్ భయపడి ఓట్ చోరీ బయటపడుతుందని చెప్పి ఇవ్వడం లేదు అని చెప్పి ఆయన ఆ రోజు సభలో చెప్పడం జరిగింది. దేశ ప్రజలందరూ కూడా చూడడం జరిగింది. మీరు కూడా చూసింటారు. మీరు చూసి కూడా, మీకు తెలిసి కూడా ఈరోజు ఈ విధంగా మీరు రాహుల్ గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి మాట్లాడడం లేదని చెప్పడం కరెక్ట్ కాదు. ఏ మీకు బాధ్యత లేదా? ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సరిగా జరగలేదు, అవకతవకలు జరిగినాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఓట్ చోరీ జరిగిందని చెప్పి రాహుల్ గాంధీ గారు ముక్త కంఠంతో ఒక యోధుడిలాగా పోరాడుతా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు రండి, మీరు కూడా రోడ్డు మీదకి రండి, ఎలక్షన్ కమిషన్ మీద, కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకంగా పోరాడండి, ప్రశ్నించండి. ఈరోజు భారతదేశంలో ఉండేటువంటి పౌరుడు తన ఓటు హక్కుని వినియోగించుకునే పరిస్థితిలో లేదు. తను వేస్తున్నటువంటి ఓటు ఎక్కడికో పోతా ఉందని చెప్పి బాధపడతా ఉన్నారు. ఈరోజు మీ వైఎస్ఆర్సీపీ చెందినటువంటి నాయకులు, కార్యకర్తలందరూ కూడా రాహుల్ గాంధీ గారి పట్ల ఇంప్రెస్ అయ్యి ఆయన వీడియోలని ట్రోల్ చేస్తా ఉన్నారు ప్రతి ఒక్క సోషల్ మీడియా మాధ్యమాల్లో. మీరు చూస్తే ఈ విధంగా మాట్లాడడం సబబు కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఫోన్లలో మాట్లాడుకుంటున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఏం వాళ్ళ ముగ్గురికి మీరే కనెక్షన్, కాన్ఫరెన్స్ కనెక్షన్ ఏమైనా కల్పించినారా అని చెప్పి మేము అడుగుతున్నా. మీరేమైనా విన్నారా వాళ్ళు మాట్లాడుకోవడం? రాహుల్ గాంధీ గారు రాజకీయాల కోసం, రాజకీయ దాహం కోసం, కాంగ్రెస్ పార్టీ అధికారం కోసం పోరాడడం లేదు. రాహుల్ గాంధీ గారు కేవలం ఈ దేశం యొక్క రాజ్యాంగం కోసం, ఈ దేశంలో రాజ్యాంగాన్ని కాపాడడం కోసం పోరాడుతూ ఉన్నారు. మీలాగా నరేంద్ర మోదీ గారికి లొంగిపోయి అమిత్ షాతో భయపడుతూ భారతీయ జనతా పార్టీతో ఏ విధంగా అయితే ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేరిపోయిందో, ఒక భాగమైందో, అదే విధంగా మీరు కూడా వాళ్ళలో ఒక భాగమైనారని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు ధైర్యం ఉంటే, ఎలక్షన్ కమిషన్ మీద పోరాడే దమ్ము ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఉద్యమాన్ని తీసుకురండి. చేయలేరు మీరు. భారతీయ జనతా పార్టీ అంటే మీకు చాలా ప్రేమ. అది ప్రేమనో లేకుంటే భయమో అది మీకే తెలియాలి. ఏం మాత్రం మీకు రాజ్యాంగం పట్ల గౌరవం ఉన్న మా నాయకురాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు రేపు 14వ తేదీ సాయంత్రం 7 గంటలకు విజయవాడ నడి ఒడ్డున కాగడాల ప్రదర్శన చేయబోతున్నారు. ఎలక్షన్ కమిషన్ కి వ్యతిరేకంగా జరగబోతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని మీ యొక్క చిత్తశుద్ధిని ఈరోజు నిరూపించుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.